హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము టవర్ క్లాక్ దగ్గరికి షాపింగ్కి వచ్చామన్నమాట. సో ఇక్కడ పూల కోసం వస్తే ఇక్కడ చాలా చాలా వెరైటీస్ ఉన్నాయండి. పూలు అయితే చాలా అయితే బ- చాలా బాగా నచ్చాయి మాకైతే. దాంతోపాటు ఇక్కడ కొన్ని ఒక పూలహారం అయితే మాకు చాలా అట్రాక్టివ్గా అనిపించింది. కొంచెం ఇది కాస్ట్ అయితే ఎక్కువ అనిపించింది అనమాట. సో మా బడ్జెట్ కాదని చెప్పేసి మేము చిన్న వినాయకుడిని చూద్దామని చెప్పేసి వెళ్ళాము. చిన్న వినాయకుడు అంటే మరీ చిన్నది కాదు, కొంచెం మీడియం రేంజే. బట్ ఇక్కడ చూస్తే మొత్తం అన్నీ కూడా చాలా చిన్నగానే ఉన్నాయి వినాయకుళ్ళు అయితే. సో అక్కడ స్టార్టింగ్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ నుండి స్టార్ట్ అవుతుందంట. సో హండ్రెడ్ రూపీస్ అంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఇంక ఎలా ఉంటుందనేది. బట్ మోస్ట్లీ అయితే చాలా చాలా బాగున్నాయండి చూడడానికైతే. సో మీరైతే కనుక కంపల్సరీ ఇక్కడికి వచ్చారంటే ఏదో ఒకటి పర్చేస్ చేసే వెళ్తారు. ఎందుకంటే అన్ని వెరైటీస్ ఉన్నాయి, కలర్ కలర్లు ఉన్నాయి, దాంతోపాటు మట్టి వినాయకులు విగ్రహాలు కూడా ఉన్నాయన్నమాట. సో నేను ఎస్పెషల్లీ చూడడం ఏంటంటే ఈ మార్కెట్లో ఇన్ని విగ్రహాలు ఉండడం ఇది ఫస్ట్ టైం చూడడం అనమాట. ఇన్ని విగ్రహాలు ఇక్కడ పెడతారన్నది అయితే నాకు తెలిసి. సో నాకైతే మట్టి వినాయకుడు అయితే చాలా బాగా నచ్చాయండి. చూస్తున్నాం కదా, ఇక్కడ కొన్ని అంటే పూర్తిగా మట్టి కాకుండా కొంచెం చిన్న చిన్న హైలైట్ కూడా చేశారు. దాంతోపాటు కలర్లో కూడా మల్టీ కలర్స్ అయితే ఉన్నాయి. సో మీరైతే ఇక్కడికి వచ్చారంటే మీకు నచ్చినదైతే పర్చేస్ చేసే కానీ తీసుకెళ్తారు కంపల్సరీ. జై శ్రీరామ్.